ఈ ఎపిసోడ్లో తనుజ కళ్యాణ్ అయితే కొన్ని క్వశ్చన్స్ వేస్తుంది. ఫైర్ స్టార్మ్స్ వచ్చిన తర్వాత తన మీద చాలా నిందలు వేశారు మన బాండింగ్ గురించి, దానికి నువ్వు క్లారిటీ ఇవ్వాలి అనేసి అయితే కూర్చోబెట్టి అడుగుతుంది. తను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, నా వల్ల నీ గేమ్ ఏమన్నా పాడవుతుందా, నా వల్ల నీ గేమ్ ఏమన్నా డిస్టర్బ్ అవుతుందా, లేకపోతే ఎటు సైడ్ నుంచైనా నా వల్ల నీకు మైనస్ అవుతుందా అనేసి అయితే అడిగింది. దాని అన్నిటికీ కళ్యాణ్ నో అలా ఏం లేదు అనేసి అయితే చెప్పాడు. మరి ఎందుకు ఫైవ్ స్టార్మ్స్ లోపలికి వచ్చిన తర్వాత కళ్యాణ్ గేమ్ నీ వల్లనే డిస్టర్బ్ అవుతుంది అనేసి నన్ను నామినేట్ చేస్తున్నా, నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు స్టాండ్ తీసుకోవట్లేదు అనేసి అయితే అడిగింది. అందుకు కళ్యాణ్ నా దగ్గర వచ్చిన వాళ్ళకి నేను చెప్పాను, తనుజ వల్ల నా గేమ్ ఏం డిస్టర్బ్ అవ్వలేదు, తన గేమ్ తను ఆడుతుంది, నా గేమ్ నేను ఆడుతున్నాను, తన వల్ల నా గేమ్ ఎక్కడ నేను డిస్టర్బ్ అవ్వలేదు, ఎక్కడ వదులుకోలేదు అనేసి అయితే చెప్పాను. కావాలంటే మాధురి గారిని అడగండి చెప్తారు అనేసి అయితే తనుజకు చెప్తున్నాడు. ఈ ఫైవ్ స్టార్మ్స్ ఇంకా రీ ఎంట్రీలో శ్రీజ ఎందుకు వచ్చారో కానీ కావాలని అందరి మధ్యన గొడవ పెట్టడానికి వచ్చినట్టున్నారు. కళ్యాణ్కు తనుజకు దూరంగా ఉండు, డెమాన్కి రీతుకు దూరంగా ఉండు అని వాళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ బ్రేక్ చేయడానికే వచ్చారేమో. ఎలాగైతే వచ్చారో అలాగే వెళ్ళిపోయారు. చెడు బుద్ధి ఉన్న వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు, మంచిగా ఉన్న వాళ్ళు ఎప్పుడైనా గెలుస్తారని మనం వీళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. ఫైవ్ స్టార్మ్స్ వచ్చి వీళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ మధ్యలో ఎన్నో గొడవలు పెట్టి క్రియేట్ చేసి వీళ్ళ బాండింగ్ని బ్రేక్ చేయాలని చూసినా కానీ వీళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ మాత్రం బ్రేక్ అవ్వలేదు. లాస్ట్ వరకు వీళ్ళ ఫ్రెండ్షిప్ ఇలాగే కంటిన్యూ చేశారు. వీళ్ళ మధ్యనే కాదు, రీతు డెమాన్ పవన్ మధ్యన కూడా రమ్య చాలా గొడవలే క్రియేట్ చేసింది. అయినా కూడా వాళ్ళిద్దరు బాండింగ్ జెన్యున్ కాబట్టి బయటకు వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళ నలుగురు ఎప్పుడు వీళ్ళ బాండింగ్ని ఇలాగే కంటిన్యూ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. తనుజ కళ్యాణ్ అండ్ రీతు డెమాన్ పవన్ ఈ రెండు జోడీలలో మీకు ఏ జోడీ జెన్యున్ బాండింగ్ అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను, నాకు మీకు సపోర్ట్ చాలా అవసరం. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Please support me. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.